Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవుడు దేవుని పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఒక అత్యంత శక్తివంతమైనటువంటి వ్యక్తి జీవితంలో దేవుడు ఎలా నడిపించారో, అతని ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, ఎలా బలపడాలి, ఈ రోజుల్లో ఎలా జీవించాలి అనేటటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక వ్యక్తి గురించి రాయబడి ఉంది. ఈయన పేరు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు ఒక బలమైనటువంటి వ్యక్తి. ఈ ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూచినట్లయితే, తల్లి గర్భమందు శిశువుగా ఉన్నప్పుడే పెనుగులాడిన వ్యక్తి, సంఘర్షణ కలిగిన వ్యక్తి, పోరాటం చేస్తున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, రిబ్కా తల్లి గర్భంలో చూడండి, మరి ఏశావు యాకోబు ఇద్దరు శిశువులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తల్లి గర్భములో ఉన్న శిశువులు ఎంత చిన్నవారిగా ఉంటారు, కానీ ఆ చిన్న శిశువులు మరి పెనుగులాడినట్లుగా, పోరాడినట్లుగా, సంఘర్షణ పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘర్షణ వెనకాల ఒక చరిత్ర ఉంది, ఒక గొప్ప కార్యం అనేది ఉంది, ఒక గొప్ప మరి మరి కార్యము జరగబోతూ ఉంది, దీని వెనక ఒక గొప్ప ఉద్దేశం అనేది ఉంది అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఏమిటంటే, ఈ తల్లి గర్భంలో పడుతున్నటువంటి ఈ సంఘర్షణలో మరి తల్లి గర్భంలో ఉన్న పిల్లలు ఎప్పుడైతే సంఘర్షణకు గురి అవుతున్నారో ఆ తల్లికి కొద్దిగా నొప్పి, భయం, ఆందోళన. అందులోనూ గర్భవతిగా ఉన్నటువంటి ఆ స్త్రీ మరి చాలా జాగ్రత్తగా ఉంటుంది, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఇక్కడ లోపలున్న ఇద్దరు శిశువులు వీరిద్దరు కూడా పెనుగులాడుతూ ఉన్నారు. ఒకరికి ఒకరు మరి సంఘర్షణ పడుతూ ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. ఒకవైపు ఆమెకు నొప్పి, ఒకవైపు భయం, ఆందోళన. ఈ ఆందోళనతో దేవునికి ఆమె ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రవచన రీతిగా దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు. నీ గర్భములో ఇద్దరు శిశువులు ఉన్నారు, వారిలో ఒక శిశువు కంటే ఇంకొక శిశువు బలిష్ఠుడై ఉంటాడు. ఒక జనపదము కంటే ఇంకొక జనపదము బలమైనదిగా ఉంటుంది అని దేవుడు మాట్లాడాడు.
రెండు దేవుని జనపదాలే, కానీ ఒక శిశువు కంటే ఇంకొక వ్యక్తి బలవంతుడుగా ఉంటాడు అని మాట్లాడాడు. ఒక జనము దేవుని జనమే, కానీ ఇంకొక జనం చాలా బలమైన జనం ఉంటుంది, అనగా దేశం ఉంటుంది. రెండు దేశాలు ఉన్నాయి నీ గర్భంలో. మన జీవితంలో కూడా అంతే కదండి. ప్రతి దానికి కొన్ని సందర్భాల్లో సంఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సంఘర్షణ విషయంలో మరి చూడండి, ఈ తల్లి ఎంతగానో టెన్షన్ పడుతున్న వేళ ఆ సంఘర్షణ వేళ అనుభవిస్తున్న తాను దేవునికి ప్రార్థించినప్పుడు ఒక గొప్ప విషయాన్ని, గొప్ప భవిష్యత్తును దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఆ సంఘర్షణను తట్టుకుంది. ఓహో, ముందు బాగుంటుంది. మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని నొప్పిలు, కొన్ని బాధలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సంఘర్షణలు, కొన్ని పోరాటాలు ఉంటాయి. ఎప్పుడు నా జీవితంలో ఇలా పోరాటం ఎందుకు ఉంటుంది, ఎప్పుడు నా పరిస్థితులు ఇలా ఉంటాయి అనే ఆలోచనలా మనలో ఉండొచ్చు. కానీ ఆ పోరాటం తర్వాత, ఆ సంఘర్షణ తర్వాత, ఆ పరిస్థితుల తర్వాత ఒక గొప్ప భవిష్యత్తు, ఒక గొప్ప అద్భుతం, ఒక గొప్ప ఆశీర్వాదం, ఒక గొప్ప కార్యము జరగబోతుందని దేవుని దృష్టి, దేవుని ఆలోచన, దేవుని మరి పద్ధతులు అలా ఉంటాయి. దేవుడు అలా చెప్పినప్పుడు ఆమె ధైర్యంగా మరి నిండు చూలాలుగా ఆమె దినములు నిండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరికి యాకోబు జన్మించేటప్పుడు కూడా తన సహోదరుడైన ఏశావు మడవను పట్టుకొని జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంఘర్షణ పడ్డాడు. శిశువుగా ఉన్నప్పుడే సంఘర్షణ పడ్డాడు. అది దేనికి సాదృశ్యంగా ఉందంటే, వారు భవిష్యత్తులో రెండు దేశాలు అవుతారు, భవిష్యత్తులో రెండు రాజ్యాలు అవుతారు. ఒక రాజ్యం కంటే ఒక ఇంకొక రాజ్యం చాలా బలమైనదిగా ఉంటుంది అనేటటువంటి దానికి సాదృశ్యంగా ఉంది. సరే, చివరికి యాకోబు జన్మించాడు. యాకోబు జన్మించిన తర్వాత యాకోబు ఏశావు యాకోబును ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత అతను పద్దనరాముకు వెళ్ళిపోయాడు, బంధువుల దగ్గరికి. లాబాను ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ యాకోబు, మరి రెండవ విషయం చూడండి, ఒక సేవకుడు. యాకోబు ఎవరండి? ఒక సేవకుడు. మన జీవితంలో కూడా మనము కూడా సేవకులమే. కాకపోతే మన కుటుంబానికి సేవకులం, మన గ్రామానికి సేవకులం, మన ఉద్యోగంలో మనము ప్రజలకు సేవకులము. యాకోబు ఒక సేవకుడు. చూడండి, మామగారి లాబాను దగ్గరికి వెళ్ళి మరి రెండవ కుమార్తె రాహేలును బాగా బహుగా ప్రేమించాడు. ప్రేమించి ఏం చేస్తానంటున్నాడంటే, తన లక్ష్యాన్ని సాధించడానికి, తాను అనుకున్నది సాధించడానికి కష్టపడడానికి, వెల చెల్లించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజుల్లో కట్నం ఆడవారిస్తారు కదా, కానీ ఆ రోజుల్లో ఆ దేశాల్లో మగవారు ఇచ్చేవారు. ఇతను ఏ రూపకంగా మరి రాహేలును ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి మరి సేవ చేస్తానంటున్నాడు. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మామగారి ఇంటిలో ఉండి ఆ కుటుంబానికి అంతా సేవ చేస్తానని ఒప్పుకున్నాడు. చాలా దృఢమైన వ్యక్తి, అనుకున్నది సాధించడానికి కష్టపడే వ్యక్తి. మన జీవితంలో కూడా మనం ఎన్నో అనుకుంటూ ఉంటాం, కానీ సాధించలేము. సాధించాలంటే కష్టపడాలి, దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మనం ముందుకు కొనసాగాలి, అనుకున్నది సాధించి తీరాలి. యాకోబు వలె ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు, కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. అనుకున్నది సాధించాలి అనేటటువంటి పోరాటం చేసే వ్యక్తి, అనుకున్నది సాధించే వరకు పోరాడే వ్యక్తి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా అనుకున్నది సాధించి తీరాలంతే, సాధించి తీరుతాడంతే. ఇక్కడి వరకు వెళుతాడు, ఎంతవరకైనా, ఎంతైనా కష్టపడతాడు, ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తాడు, ఎన్ని సంవత్సరాలైనా విశ్వాసంతో ఉంటాడు, ఎన్ని సంవత్సరాలైనా పట్టుదలతో ఉంటాడు, కృంగిపోడు, నీరసిల్లడు. బలమైన విశ్వాసం కలిగిన వ్యక్తి, పట్టుదల కలిగిన వ్యక్తి, పోరాడే వ్యక్తి, అనుకున్నది సాధించే వ్యక్తి యాకోబు. ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత లాబాను ఏం చేశారంటే, ముందు పెద్ద కుమార్తె ఉంది, పెద్ద కుమార్తెకి వివాహం చేయకుండా చిన్న కుమార్తెకు వివాహము చేయకూడదు. కాబట్టి ఇతనికి తెలియకుండా రహస్యంగా పెద్ద కుమార్తెతో లేయాతో వివాహం చేశాడు. చేసినప్పుడు లేయాతో వివాహం చేసినప్పుడు ఆ తరువాత చూస్తే పెళ్లి కుమార్తె రాహేలు లేదు, కానీ లేయా ఉంది. చాలా బాధపడ్డాడు. ఆయనను విడిచిపెట్టలేదు. నేను అనుకున్నదే జరగాలి, నేను అనుకున్నది సాధించాలి. అక్కడితో ఆగలేదు. సాధించడానికి మళ్ళీ ఇంకొక ఏడు సంవత్సరాలు కష్టపడతాను, ఏడు సంవత్సరాలు మీ కుటుంబానికి సేవ చేస్తానని పద్నాలుగు సంవత్సరాలు ఒక కుటుంబానికి వివాహం చేసుకోవడం కోసం పద్నాలుగు సంవత్సరాలు ఒక కుటుంబానికి సేవ చేశాడు. మనం ఒక్కరోజైనా ఒక్క గంట అయినా ఇతరులకు సేవ చేస్తామండి? ఒక గంట అయినా హెల్ప్ చేస్తామా? కానీ పద్నాలుగు సంవత్సరాలు ఆ కుటుంబానికి పరిచర్య చేశాడు. ఎంత మంచివాడై ఉంటాడు. పద్నాలుగు సంవత్సరాలంటే తన జీవితంలో ఎంత కాలం అలా పరిచర్య చేశాడు ఆ కుటుంబానికి. అనుకున్నది సాధించాడు. ఒక రోజున వివాహమైంది. లేయాకి పిల్లలు పుట్టారు, రాహేలుకి పిల్లలు పుట్టారు. ఆ రోజున పిల్లలు పుట్టిన తర్వాత, కాలము సంపూర్ణమైన తర్వాత దేవుడు దర్శించాడు. మీ సొంత దేశానికి, సొంత ప్రాంతానికి వెళ్ళాలి అని దేవుడు దర్శించిన తర్వాత లాబానుతో చెప్పాడు, నేను వెళ్ళిపోతానని. చివరికి కొన్ని గొర్రెలను దేవుడు తాను కష్టపడినందుకు అక్కడ కొన్ని పశువులను ఇచ్చినప్పుడు వాటిని తీసుకొని తిరిగి వస్తూ ఉన్నాడు. తిరిగి వస్తూ వస్తూ ఆ యబ్బోకు అనేటటువంటి రేవు ఉంటుంది కదా, ఆ రేవు దగ్గర ఆగిపోయాడు. ముందున్న అన్న దగ్గరికి వెళ్ళడానికి భయం, చంపేస్తాడేమో అని. కానీ తాను ముందు వెళ్ళలేదు. ముందు బహుమానములు ఇచ్చి పిల్లలను, భార్యలను పంపించాడు. తాను వెళ్ళలేదు, ఆగిపోయాడు. ఆగిపోయి ఆ రేవులో రాత్రంతా దేవునితో పోరాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునితో పెనుగులాట ఆడినట్లుగా, సంఘర్షణ పడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏంటంటే, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు నువ్వు, నాకు చాలా ఆందోళనగా ఉంది, నన్ను నువ్వు ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను వెళ్ళనివ్వను దేవుడు అని గట్టి పట్టు, యాకోబు పట్టు, చాలా గట్టి పట్టు అండి. పెళ్ళయ్యే వరకు పట్టే, ఆశీర్వదింపబడేటప్పుడు ఇంట్లో పట్టే, అన్నతో మామతో పట్టే, పెద్ద కుమార్తెతో వివాహమైన తర్వాత రెండో కుమార్తెతో నేను అనుకున్నదే జరగాలి అని పట్టు. ఇక్కడ దేవునితో ఆశీర్వదించితేనే కానీ నేను వెళ్ళను. ఆ రోజు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడండి. మనకు కూడా పట్టుదల అనేది ఉండాలి. దేవుడికి అడగాలి, దేవా నన్ను ఆశీర్వదించు అని. ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మాకైతే మా ఆశీర్వాదం ఏంటంటే సేవ, ఆత్మలు, అవే మా ఆశీర్వాదంగా దేవుడు పరిగణిస్తాడు. దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత సొంత దేశానికి వెళ్ళాడు. దేవునితో పోరాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవునితో పోరాడాడు. ఆది కాండం ఇరవై తొమ్మిది పద్దెనిమిదిలో వారింటికి, కుటుంబానికి సేవ చేశాడు, సర్వ్ చేశాడు.
ఆశీర్వదింపబడ్డాడు. ఎలా తెలుసా? పన్నెండు గోత్రాలు వచ్చాయి. ఇశ్రాయేలు, అతని పేరు మార్చబడింది. ఇశ్రాయేలు నామకరణం చేసి పన్నెండు గోత్రాలు వచ్చాయి. ఆ పన్నెండు గోత్రాలే ఇశ్రాయేలు దేశం. ఆ ఇశ్రాయేలు దేశమే ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశం. ఇప్పటికీ ఆ రాజ్యం యాకోబు సంతానం నిలిచి ఉంది. మన జీవితంలో మనం పోరాడి దేవుని కొరకు గట్టిగా నిలబడినప్పుడు, ప్రతి పరిస్థితిని తట్టుకున్నప్పుడు మనం అనుకున్నది సాధించాలి. మనం అనుకున్న సేవ చేయాలి. మనం అనుకున్నది ఏంటంటే దేవుని కొరకు బ్రతకాలి. క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే తిమోతిలకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో పౌలు అంటున్నాడు, నేను కూడా మంచి పోరాటము పోరాడితిని. ఈ లోకంలో ఎన్నో పోరాటాలు ఉన్నాయండి. ఈ లోకంలో ఎన్నో పోరాటాలు ఉన్నాయండి. మంచి వాటి కొరకు పోరాడాలని ఇక్కడ నేను పోరాడాను. మంచి పోరాటము పోరాడడమే కాదు, తుదముట్టించాను. మీ జీవితంలో మీరు కూడా ఎన్నో పోరాటాలు పోరాడారు, తుదముట్టించారు. మన ఆత్మీయ జీవితం కూడా ఒక పోరాటమే. మన జీవితాంతం ఒక పోరాటమే. దానిని మనం తుదముట్టించాలి. పౌలు ఆ పోరాటాన్ని, సేవను తుదముట్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సేవలో ఎంతో పోరాటంతో సేవ చేశాడంట. ఎన్నో వ్యతిరేక గాలులు, ఎంతో మంది మనుషులు అలలవలే వచ్చి సేవకుల మీద వచ్చి, పౌలు మీద వచ్చి పడ్డారు. కొట్టడానికి, చంపడానికి, హింసించడానికి. ఎంతో పోరాటంతో ధైర్యం తెచ్చుకొని నేను సేవ చేశానని రెండవ కొరింథీ ఏడు ఐదులో అంటున్నాడు. ఫిలిప్పీ ఒకటి ఇరవై తొమ్మిదిలో అంటున్నాడు, మీ వినుచున్న మీకు కూడా పోరాటమే, నాకు కూడా కాదు. దేవుని నమ్ముకున్నందుకు కూడా మీకు కూడా ఎంతో పోరాటం వచ్చింది. మీరు కూడా ఎంతో పోరాటంతో విశ్వాసంలో మీరు నిలిచి ఉన్నారు. ఎంతో పోరాటం ఉంటుంది. పరిశుద్ధతలో మనం ఖచ్చితంగా నిలిచి ఉండాలి. దేవుని సేవలో మనం ఖచ్చితంగా నిలిచి ఉండాలి. నీతిలోనే నిలిచి ఉండాలి. ఎంతో పోరాటం, ఆటుపోట్లు ఉంటాయి, తట్టుకొని నిలబడాలి. ఎంతో పోరాటంతో సువార్త ప్రకటించాము. ఇది విశ్వాస సంబంధమైన పోరాటం. తిమోతికి చెప్తున్నాడు పౌలు కొత్త నిబంధనలో. ఇది మంచి పోరాటం. అంతేకాకుండా ఇంకొక పోరాటం ఉందంట. మీలో యుద్ధాలు, పోరాటాలు ఎందుకు జరుగుతాయి? యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో ఒకటి ఉంది. భోగేచ్ఛల వల్ల మీ శరీరంలో ఉన్న కోపం, అసూయ, ఈర్ష్య, అది కావాలి, ఇది కావాలి, అది సంపాదించుకోవాలి, శరీరం దురాశల వల్ల పోరాటాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. దేశానికి దేశానికి మధ్య, మనిషికి మనిషికి మధ్య, కుటుంబానికి కుటుంబానికి మధ్య, అది కావాలా, భూమి కావాలా, ఆస్తి కావాలని ఆక్రమించుకుంటున్నారు కదా. మనం మంచి పోరాటం నీతిగా న్యాయంగా చేయాలి. అన్యాయంగా ఒకరి మీద మనం పోరాటం చేయకూడదు.
అని దేవుని వాక్యంలో ఇది సేవ గురుండి. అయితే ఒక రాజు గురుండి ఒక రాజు రాస్తున్నాడు దేవుని పోరాటం గురుండి. చూడండి, పాత నిబంధనలో కీర్తన నూట నలభై నాలుగు ఒకటి, నా చేతులకు నువ్వు యుద్ధము నేర్పువాడవు దేవుడా యెహోవా, నా చేతి వ్రేళ్లకు పోరాటం నేర్పుతావు, నా చేతులకు యుద్ధం నేర్పుతావు. యుద్ధం నేర్చుకున్నాడంట దేవుడు, యుద్ధం నేర్పించాడంట. పోరాటం అనేది చెయ్యాలి, అప్పుడే మనం బ్రతకగలం. పోరాటం అంటే అంతే. ఈ అంత్య దినాల్లో మనం దేంతో పోరాడాలి? మనుషులతో కాదు, పరిస్థితులతో, సాతానుతో, రోగాలతో, మరణంతో, పాపంతో. అసలు పోరాటం అంటే ఏంటంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది, మీరు పాపముతో పోరాడుటలో, దేంతో పోరాడంట పో పోరాడాలంటండి? పాపముతో. పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా మీరు పోరాడలేదు అంటున్నాడు పౌలు. హెబ్రీ పత్రికలో అంటున్నాడు భక్తులు. రక్తము కారునంతగా పాపముతో మీరు పోరాడుటలో రక్తము కారునంతగా మీరు పోరాడలేదు. ఎన్నో ఎన్నో పోరాటాలు చేస్తున్నారు కానీ మీ రక్తం కారలేదు. ప్రాణము పోవునంతగా కూడా మనం పోరాడలేదు. ఈ బైబిల్ ప్రపంచంలో ఉన్న అన్ని పోరాటాలలో నీతిగా యథార్థమైన పోరాటం ఏంటంటే యేసు ప్రభువుదండి. పాపముతో పోరాడాడు ఆయన, సాతానుతో పోరాడాడు ఆయన. భూమి మీద ఉన్న దెయ్యాలన్నీ వెళ్ళగొట్టాడు. పాత నిబంధనలో కూడా శత్రువులు పాపాన్ని పోరాడి బుద్ధి చెప్పాడు. క్రొత్త నిబంధనలో పాపంతో పోరాడుటలో తన రక్తము తన రక్తము చిందించి తన ప్రాణాన్నే పోగొట్టుకొని తర్వాత మరణముతో కూడా పోరాడాడు. పాపంతో పోరాడినందుకు ఆయనకు మరణం వచ్చింది. ఆ తర్వాత మరణముతో కూడా పోరాడాడు. మరణంతో కూడా పోరాడి మూడవ దినమున సజీవుడై తిరిగి లేచాడు. ఆ తర్వాత ఆదాము మొదలుకొని యేసు ప్రభు కాలం వరకు ఉన్నటువంటి ఆత్మలని కింద చెరలో ఉన్నప్పుడు వాటిని విడిపించడానికి ఆ మూడు రోజుల క్రిందికి వెళ్ళి ఆ చెరను చెరగా తీసుకొని వచ్చాడు. సాతానుతో అక్కడ పోరాడాడు. ఈ పోరాటంలో ఆయన రక్తం కార్చాడు, ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, మరణంతో పోరా ఇంతవరకు పాపంతో పోరాడే వ్యక్తి పుట్టలేదండి. పాపాన్ని తీసివేసే వ్యక్తి పుట్టలేదు. యేసు ప్రభు తప్ప ఎవరు లేరండి. మరణించి తిరిగి లేచిన వారు యేసు ప్రభు తప్ప ఇంకెవరు తిరిగి లేరండి. అంత పరిశుద్ధుడు. ఆయన పోరాటం చాలా యాకోబు కంటే లక్ష రెట్లు గొప్పది. ఈ అంత్య దినాల్లో మన కొరకు పోరాడిన ఆ యేసు ప్రభు ఎంతో పోరాడి గెలిచి, మరణాన్ని జయించి గెలిచి మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం అంతే. దాని వెనకాల యేసు ప్రభు ఎంతో కష్టం, ఆయన ప్రాణం పెట్టాడు, సిలువలో మరణించాడు, ఎంతో నలగగొట్టబడ్డాడు, పరిశుద్ధుడు అవమానాలు, నిందలు, హింసలు పొందుకున్నాడు. మనం అనుభవిస్తున్నాం, ఆయన ఇచ్చిన రక్షణ భాగ భాగ్యాన్ని అనుభవిస్తున్నాం అంతే. మన ప్రాణాలు పోగొట్టుకోలేదు, మన రక్తాలు కారలేదు. కాబట్టి యేసు ప్రభు గొప్పవాడు నిజంగా. ఆయనకు మనం ఎంతైనా విధేయులుగా ఉండాలి. ఇశ్రాయేలు పోరాడువాడైతే ఇశ్రాయేలు పరిశుద్ధ, ఇశ్రాయేలుకు నేను దేవుడు అని అంటాడు. అబ్రహాం, ఇస్సాకు, ఇశ్రాయేలు నేను దేవుడు అని అంటాడు. మన దేవుడు చాలా గొప్పవాడు, చాలా మంచివాడండి. ఇటువంటి దేవుడు ఎక్కడ మనకు దొరకడండి. ప్రాణము పెట్టిన దేవుడు. ఆ దేవుడు ఈ అంత్య దినాల్లో నీకు కలుగుతున్న చిన్న చిన్న పోరాటాలు తీసివేయడండి. నీకు కలుగుతున్న చిన్న చిన్న నొప్పి, చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న పరిస్థితులు డీల్ చేయిస్తాడు. ఆత్మస్వరూపిగా నీలో ఉండి నువ్వు సరెండర్ అవ్వాలి. నువ్వు యాకోబు వలె నువ్వు కూడా పోరాడాలి, ప్రార్థనలో పెనుగులాడాలి, పరిస్థితులతో దేవుడు దేవుని సహాయంతో పోరాడాలి, యుద్ధం చేయాలి, సాతాను శక్తులను వెళ్ళగొట్టాలి. దావీదు శత్రువులతో పోరాడి జయించినట్లుగా నువ్వు కూడా సాతాను శక్తులను జయించే వ్యక్తిగా ఉండాలి. సాతాను శక్తులతో మనం పీడింపబడే వ్యక్తులుగా ఉండకూడదండి. ఖచ్చితంగా మన మీదకి వస్తాడు వాడు, కానీ మనం పోరాటం అనేది మొదలు పెట్టాలి యేసునామంలో. యుద్ధం అనేది చేయాలి, పోరాటం అనేది చేయాల్సిందే. గొలియాత్ అయితే చనిపోయాడు, కానీ సాతాన్లు ఉన్నాయి కదా ఈ లోకంలో. ఎక్కడ చూసినా సాతాను శక్తులు. ఆ సాతాను శక్తులు మనకు అడ్డు వస్తూ ఉంటాయి. వాటిని మనం జయించాలి, సాతాను శక్తులను మనం బంధించాలి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలం, ఎదగగలం. లేకపోతే అవి మనల్ని పట్ పట్టి మన కుటుంబాల్లో దిగి మన జీవితంలో, మన సేవలో అడ్డుపడుతూ ఉంటాయి. వాటిని మనం యేసునామంలో జయించాలి, యేసునామంలో బంధించాలి, పోరాడాలి. పోరాడాలంటే శక్తి కావాలి కదా, మనకు మన సహాయం సరిపోదు. ఆయన నామం ఆయుధం మనలో ఉండాలి, విశ్వాసం అనే డాలు ఉండాలి, స్తుతి కీర్తన ఆరాధన ఉండాలి, అభిషేకం పొందుకున్న వారమై పోరాడాలి. బలవంతులుగా ఉంటేనే పోరాడగలం, యుద్ధం చేయగలం. కాబట్టి దేవుడు మనల్ని కూడా పోరాటంలో విజయము ఇచ్చునుగాక. యాకోబు గెలిచినట్లుగా ప్రతి పరిస్థితి పోరాటంలో, యేసు పాపములో అనే పోరాటంలో గెలిచినట్లుగా మనం కూడా గెలుచుతుము గాక. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ చూస్తూ ఉన్నారు, చాలా సంతోషం. మెసేజ్ని చివరి వరకు వింటూ ఉండండి, మా కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి.
మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా దేవుని వాక్యానికి లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని వాక్యానికి షేర్ చేస్తూ ఉండగా ఒక గొప్ప మార్పు, ఒక గొప్ప పరిచర్య మీ ద్వారా, మన ద్వారా దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. దేవునికి లైక్ కొట్టడం ద్వారా, దేవుని వాక్యానికి లైక్ కొట్టడం ద్వారా దేవుడు నీకు కూడా లైక్ కొడతాడు. దేవుడు నీకు కూడా మరి ఇష్టపడతాడు. దేవుడు మరి చేస్తాడు. కాబట్టి ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యానికి లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడి వాక్యం దీవించును గాక. మా కొరకు ప్రార్థన చేయండి. God bless you.